Tollywood star hero power star Pawan Kalyan గారు రాజకీయాల్లో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని తాజాగా జరిగిన ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో వైసీపీని గద్దె దింపి కూటమి అధికారంలోకి తీసుకొచ్చి అసలు సిసలు గేమ్ చేంజర్గా నిలిచిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఆయన బాధ్యతలు తీసుకున్నారు. ఇకపోతే ఎన్నికల్లో ఘన విజయం సాధించినందుకు కేక్ కట్ చేసి కుటుంబ సభ్యులందరూ సెలబ్రేట్ చేసుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి అభిమానులు జూనియర్ పవర్ స్టార్ ఎంట్రీ ఎప్పుడని ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే Akira Nandan లాంచింగ్ బాధ్యతలను mega power star Ram Charan స్వీకరించినట్లు తెలుస్తోంది. ఈ మేరకు బాబాయ్కి హామీ ఇచ్చాడు Ram Charan. ప్రస్తుతం తన సినిమాలు, రాజకీయాలతో పవన్ కళ్యాణ్ గారు మరింత బిజీగా మారనున్నారు. ఈ నేపథ్యంలో అకిరానందన్కు నటనతో పాటు పలు విషయాల్లో ట్రైన్ చేయించే బాధ్యతను తీసుకోబోతున్నాడట Ram Charan. అంతేకాదు, Akira Nandan లాంచింగ్ కోసం ఇప్పటికే కథలను రెడీ చేయించే పనిలో పడ్డాడట రామ్. ఇప్పటికే ఈ విషయంపై కొంతమంది రచయితలు పనుల మీదే ఉన్నారట. 2026లో Akira Nandan హీరోగా గ్రాండ్ ఎంట్రీ ఉండబోతున్నట్లు తెలుస్తోంది. ఏదేమైనా జూనియర్ పవర్ స్టార్ ఎంట్రీ కోసం ఇప్పటి నుంచే అభిమానులు కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్న విషయం విదితమే. ఇక ఇదిలా ఉండగా Akira Nandan ఎంట్రీ గురించి Ram Charan గురించి తాజాగా Ram Charan గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, Akira Nandan ఎంట్రీ నాతోనే ఉంటుంది. నేను ఇప్పటికే కొన్ని కథలను విన్నాను. అకిరానందన్కి సెట్ అయ్యే కథను చూస్తూ ఉన్నాను. నా తమ్ముడు Akira Nandan కోసమే నేను తీసుకున్న నిర్ణయం ఇదే అంటున్నారట Ram Charan తేజ్. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. మరోవైపు Ram Charan ప్రస్తుతం గేమ్ చేంజర్ సినిమాలో నటిస్తున్న విషయం విదితమే.